గత ప్రభుత్వాలు కూడా నాకు తెలిసినంత మేరకు సార్, యూపీఏ ప్రభుత్వంలో కూడా ఏ వాదన అయితే వాళ్ళు తీసుకొచ్చారు, ప్రైవేటీకరణ మంచిది, ట్రికుల్ డౌన్ ఎఫెక్ట్ ఉంటుంది, సమాజంలో ఉన్న అట్టడుగు వర్గాలకు కూడా అది రీచ్ అవుతుంది, ఇలాంటి వాదనలు వాళ్ళు చేశారు, వీళ్ళు కూడా చేస్తున్నారు. ఎక్కడ కూడా నాకైతే ఈ వాదన వరకు ఎక్కడ తేడా కనిపించడం లేదు. ఇక్కడ ఒక నిజాయితీపరమైనటువంటి ఒక ప్రయత్నం జరిగి ఉండొచ్చు, అక్కడ ఒక ప్రయత్నం జరిగి ఉండవచ్చు గాక, కానీ మౌలికంగా వాళ్ళు వాదించే తీరులో కానీ వాళ్ళ సిద్ధాంతంలో కానీ ఎక్కడ కూడా అప్పుడు వాళ్ళకు వత్తాసు పలికినటువంటి మేధావులు ఆ పేర్లు కూడా అవసరం లేదనుకోండి, ఇప్పుడు కూడా అలాంటి మేధావులే ఇప్పుడు కూడా వత్తాసు పలుకుతున్నారు. ప్రైవేటీకరణ మంచిదే, అసమానతలు ఉండాల్సిందే, ఇంత జరిగినప్పటికీ కూడా ప్రైవేటీకరణ అనండి, ప్రపంచీకరణ అనండి, మరొకటనండి, దానివల్ల జరుగుతున్నటువంటి ఘోరాలన్నీ చూస్తూనే ఉన్నాం. ఎవరెవరికి సంపద పోగవుతుందో స్పష్టంగా గణాంకాలతో సహా ప్రతిరోజు పబ్లిష్ అవుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా వాళ్ళకు వత్తాసుగా అప్పుడు నిలిచారు, ఇప్పుడు నిలుస్తున్నారు. దీనికి ఎలా మనం అంటే కేవలం ఒక పార్టీని తొలగించినంత మాత్రాన, వేరే పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకొచ్చినంత మాత్రాన అసమానతలైతే తొలగిపోతాయా అన్నది ప్రశ్న.
నేను చెప్పాను కదండి, ఇది పార్టీని లేకపోతే ఒక కూటమిని తొలగించడం, ఇంకో పార్టీని ఇంకో కూటమిని పెట్టడంతో అయ్యేవి కావు ఇవి. అది లౌకికవాదమైనా అంతే, అసమానతలకు సంబంధించినటువంటి ఆలోచన కూడా అంతే.
కేవలం ధోరణి మాత్రమేనా ఇక్కడ, లేకపోతే ఏదైనా మౌలికమైనటువంటి కారణం ఉందంటారా అసమానతలకి?
ధోరణి ముఖ్యమండి. అసమానతలకి ధోరణి అంటే అసమానతని పెంపొందించే అడుగా ఇది, అసమానతను తగ్గించే అడుగా అనే దాని మీద ఒక విచక్షణ ఉండాలి కదండి. ఆ విచక్షణ లేకుండా అసమానతలు పెంపొందించేటటువంటి అడుగు ఇది అన్నా కూడా ఇది మంచిదే, అసమానతలు ఉండాల్సిందే అనే వాళ్ళకిను అయ్యో అసమానతలు పెరుగుతాయి దీనివల్ల, అయితే ఇది చేయలేమా మనం, కుదరదా, మంచిది కాదు కదా అనుకునే వాళ్ళకి తేడా ఉంటుంది కదా. ఒకటి. రెండోది, మీరు అన్నారు ఇదివరకు లేరా వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని. ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు. మీకు అసలు అసలు సమానత్వం ఎందుకు ఉండాలి అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సమానత్వం ఎలా ఉంటుంది అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సమానత్వం మీరు సంపదని పంచాలి అనేటువంటి ఆలోచనతో కనుక మీరు ఆర్థిక వ్యవస్థని నిర్మిస్తే సంపదని పంచరు, మీరు పేదరికాన్ని పంచుతారు అనేటువంటి మాట కూడా మాట్లాడతారు వీళ్ళు. సంపద సృష్టి చేయాలి ముందు. సంపద సృష్టించాలంటే కొంతమందికి కొన్ని రాయితీలు ఇవ్వాలి, కొంతమంది కొన్ని ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ప్రోత్సాహకాలు ఇచ్చి అది అసమానతకు దారితీసినా కూడా సహించి ఆ ప్రోత్సాహకాల వల్ల ఇవాళ కాకపోతే రేపు, లేకపోతే ఉత్తరోత్తర 10 ఏళ్లకు 15 ఏళ్లకు మీకు కూడా ఎంతో అంత మంచి జరుగుతుంది అనేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీనండి, మనం 91లో మన ఆర్థిక పంధాన్ని మార్చాం. పివి నరసింహరావు గారు, మన్మోహన్ సింగ్ గారు వారి నేతృత్వంలో చేశాం. మీకు గుర్తుండే ఉంటుంది అప్పుడు reform with a human face అనేవాళ్ళు, సేఫ్టీ నెట్ అనేవాళ్ళు. ఈ రిఫార్మ్స్ వల్ల నష్టం జరిగినటువంటి వాళ్ళకి ఎంతో అంత మనం ఆదుకునేటటువంటి వ్యవస్థను కూడా మనం నిర్మించుకోవాలి, పెట్టుకోవాలి అనేవాళ్ళు. ఇప్పుడు అది లేదు కదండి, తేడా అది. ఇప్పుడు మార్పు అంటే ప్రపంచం మారుతోంది, మనం కూడా మారాలి.
దాన్ని ఉదాహరణగా తీసుకున్నా కూడా అప్పట్లో సేఫ్టీ నెట్ అని ఏదైతే వాళ్ళు ప్రతిపాదించారో, ఉదాహరణకి చమురు ఉత్పత్తులకు సంబంధించినటువంటి ఒక సేఫ్టీ నెట్ ఉండాలి, దానికి ఒక స్థిరీకరణ నిధో ఏదో నాకు గుర్తులేదు, దానికి ఒక కేటాయింపు జరిగింది. కానీ వాళ్ళే ఎవరైతే ఆ ప్రతిపాదన చేశారో వాళ్ళే దాన్ని నీరు గారుస్తూ నీరు గారుస్తూ వచ్చారు. మీరు ఇంతకుముందు ఏదైతే సామాజిక జీవితంలో నీరు గారుతూ వచ్చిన విలువల గురించి మనం మాట్లాడాము, ఈ ఆర్థిక రంగంలో కూడా ఎవరైతే ఆ ప్రతిపాదనలు చేశారో వాటిని నీరు గారుస్తూ నీరు గారుస్తూ ఏదైతే హ్యూమన్ ఫేస్ అన్నారో ఆ హ్యూమన్ ఫేస్ కాస్త పోయింది, డీమన్ ఫేస్ వచ్చేసింది.
తొలగించేశారు కదా.
ఇది వాళ్ళే చేస్తూ వచ్చారు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమి చేయలేదు. వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని కొనసాగిస్తున్నారు.
అందుకే నేను మొట్టమొదటి చెప్తున్నాను, మీరు రాజకీయ పార్టీలకి ఇవన్నీ వదిలేస్తే వాళ్ళు ఓట్ల కోసం, దానికోసం, పదవుల కోసం, ఇంకో దానికోసం, ఇంకో దానికోసం దేన్నైనా త్యాగం చేయడానికి, దేన్నైనా బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు.
చేస్తారు.
అంచేత మీకు పౌర సమాజం కనుక చైతన్యంగా లేకుండా, సతర్కంగా లేకుండా, డిమాండ్ చేయకుండా ఇది ఒప్పుకోము మేము, ఇలా కాదు అనేటువంటిది అడుగు అడుగునా అడుగు అడుగునా ప్రభుత్వాన్ని నిలదీసి, వంగదీసి చెప్పి, వాళ్ళు చెప్పినా కూడా అలా చేసుకుంటూ పోతే వారిని శిక్షించకుండా ఏదో కారణాల చేత మళ్ళీ వాళ్ళనే గెలిపిస్తూ వస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే మనం ఏం చేసినా పర్వాలేదు అనుకుంటారు. మీకు ఒకటే ఉదాహరణ ఇస్తానండి. ఇప్పుడు కోవిడ్ వచ్చిందండి. కోవిడ్ వస్తే మనందరం కూడా ఇబ్బంది పడ్డాం. కొన్ని వేల మంది వలస కార్మికులు కాలినడకన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళారండి. మన ఎదురుగుండా నడుచుకుంటూ హైవే మీద వెళ్ళారు. మీరు నేను కూడా వెళ్ళి మంచినీళ్ళు బిస్కెట్లు ఇచ్చాం వాళ్ళకి, తిట్టుకున్నాం. కోవిడ్ వచ్చినప్పుడు లాక్డౌన్ ప్రకటిస్తే, అప్పటికప్పుడు అర్ధంతరంగా ప్రకటిస్తే చాలా ఇబ్బందులు పడ్డాం, తిట్టుకున్నాం. సరే, ఏదో మొత్తం కోవిడ్ని అరికట్టడానికి ఏదో చేస్తున్నారులే అనుకున్నాం. హాస్పిటల్ బెడ్స్ లేకపోయినా, వెంటిలేటర్ లేకపోయినా, ఆక్సిజన్ లేకపోయినా చాలా ఇబ్బందులు పడినా, వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకున్నాం, చాలామంది పోయారు. పవిత్ర గంగా నదిలో కూడా అనేక వందల శవాలు తేలినా కూడా మనం ప్రభుత్వాన్ని శిక్షించలేదు కదా, తిరిగి ఓట్లేసాం కదా.
తిరిగి ఓట్లేస్తే శిక్షించకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ విధానాన్ని రచించినటువంటి వాళ్ళు, ఈ విధానాన్ని అమలు చేసినటువంటి వాళ్ళు ఏమనుకుంటారు? మనం చేసింది బాగానే ఉందనుకుంటారు. అవునా? అడిగిన వాళ్ళేరి, శిక్షించిన వాళ్ళేరి, తప్పుపట్టిన వాళ్ళేరి, నువ్వు ఇలా చేయకపోతే ఊరుకునేది లేదు అనేటువంటి అన్నవాళ్ళేరి. లేకపోతే సమాజం నుంచి అంటే ఇవన్నీ ఎవరు చేయాలి? సమాజం చేయకుండా రాజకీయ పార్టీలు ఆ పార్టీ చేయలేదు, ఈ పార్టీ చేయలేదు, మనం ప్రేక్షకులు మనం వాళ్ళకు వదిలేసినందువల్ల. అంటే ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశ వర్తమానం కేవలం ఒక 20-30 పార్టీలు, 20-30 నాయకులు వదిలేసాము మనం. ఇంత విశాలమైనటువంటి దేశం, 140 కోట్లు, 140 కోట్ల పైగా ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి దేశం, ఒక 20, 30, 40 పార్టీలకి, 20, 30, 40 నాయకులకి మన దేశ భవిష్యత్తుని, వర్తమానాన్ని ఇచ్చేసి మీరు చూడండి రా, మీరు చూడకపోతే ఎలా, మరి మీరే చూడాలి కదా అంటే ఎలా కుదురుతుంది? కుదరదు. నా ఉద్దేశంలో అక్కడి నుంచి మనం తీసుకుని చొరవ ప్రజా సంఘాలు, మన పౌర సమాజం చేపట్టకపోతే, మన చేతుల్లోకి తీసుకోకపోతే ఈ దేశంలో సరైనటువంటి పంథ అమలు కాదు.
సో ఉద్యమమే పరిష్కారం, ప్రజా ఉద్యమమే పరిష్కారం.
ఉద్యమం అంతే.